Shri Anjaneyam ధ్యాన యోగా మండలి తెనాలి కిషోర్ గురూజీ శిష్య బృందంచే తెనాలి మారిస్పేట అప్పలస్వామి దేవాలయ ఆవరణలో ఈరోజు ఉదయం 11 గంటలకి దాత విష్ణుప్రియ గారి వితరణతో మజ్జిగ చలివేంద్రం ప్రారంభించారు. షడాధార ఆశీస్సులతో దాహార్తులకు మజ్జిగను అందించడం విష్ణు సాయుధ్యానికి సులభ మార్గమని పూజ్యశ్రీ కిషోర్ గురూజీ ప్రవచించారు. ఈ కార్యక్రమంలో 200 మంది దాహార్తులకు మజ్జిగ అందించారు. అప్పలస్వామి గుడి ట్రస్టీ మనవడు నారాయణ స్వామి ప్రోత్సాహంతో సప్లై సామాన్లు, కుర్చీలు, టేబుల్స్, టెంట్ వగేరా సామాన్లు కడిదం కోటేశ్వరరావు గారు ఉచితంగా అందించారు. చలివేంద్రం సేవకులుగా సిద్ధుల నాగజ్యోతి, వెంకటరమణ వ్యవహరించగా గురు బోధకులు కోమలాదేవి మాతాజీ, సూర్యనారాయణ స్వామి మరియు మైలా శ్రీనివాసరావు స్వామి, ఇంకా పలువురు యోగా సాధకులు పర్యవేక్షించారు.
నమస్కారం. మా సంస్థ శ్రీ ఆంజనేయ జ్ఞానయోగ మండలి మారిస్పేట మజ్జిగ చలివేంద్రానికి దాతగా ఉన్నటువంటి వారి కుటుంబాలు, వారి సత్సంతానము, వారి తల్లిదండ్రులు, వారి బంధుమిత్రులు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో పరిపూర్ణ జీవితం పొందవలనని మేమంతా మనస వాచక కాయేన మూర్తి శక్తితో పతంజలి మహర్షిని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాం. సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. హరి ఓం. ఓం మూలాధారే పారిజపత్రే వంశం శం సం వర్ణ విశాలే విశాలే రక్తం వర్ణం శ్రీ గణనాథం భగవంతం. స్వామి రండి, రండి. వచ్చి.
ఎందుకు వస్తారు మీరు?
ఎందుకంటే పోస్తున్నా.
రెడీ. మరి మిత్రులకి వచ్చిన
వస్తాను. అప్పలస్వామి గారు మనవనండి నేను. ఈ 18 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. యోగా గురూజీ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహణ చేస్తున్నాము. భక్తులు రోజు తులసాకు నీళ్లు, లవంగ పొడి, మజ్జిగ చలివేంద్రం, దాతలు ముందుకు వచ్చినప్పుడు మేము మజ్జిగ ఏర్పాటు చేస్తున్నామండి. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి మా కిషోర్ గురూజీకి ధన్యవాదాలు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ అప్పల స్వామి గుడి దేవాలయ శాఖ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అరేంజ్ చేసిన వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి అప్పలస్వామి దేవాలయ ఆవరణలో మా సంస్థ చేత నడపబడుతున్నటువంటి చలివేంద్రంలో తులసి ఆకుల చలివేంద్రం ఇది. ప్రతిరోజు తులసి ఆకులు, లవంగం పొడి కలిపిన వాటర్ని మంచి మట్టి కుండల్లో భద్రపరిచి వాటిని అందజేస్తాము. ఈరోజు ప్రత్యేకంగా మజ్జిగ చలివేంద్రాన్ని మా యోగ సభ్యురాలు విష్ణుప్రియ మాతాజీ గారు వారి వితరణతో ఈ మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా దాహార్తులు, దాహం కొని ఉన్న వారికి వారి దాహం తీరినప్పుడు అయ్యా దాహం తీరిందయ్యా అని అనేది విష్ణుమూర్తే అంటాడు అని అర్థమవుతుంది. మనకి శాస్త్రాలు చెబుతుంది, ఎవరికైనా దాహం కానీ ఆకలి కానీ తీరినప్పుడు వైశ్వానరుడు అనే బ్రహ్మ మనలో ఉంటాడని, ఆ వైశ్వానరుడు అనే బ్రహ్మకి ఆకలి తీరినట్టు సనాతన ధర్మం చెప్తుంది. కాబట్టి ఈ ఎండాకాలంలో మంచినీళ్ళ దాహార్తిని మజ్జిగ రూపంలో తీర్చడం వల్ల మనకి భగవత్ సాక్షాత్కారం సులభ సాధ్యమవుతుంది. మనం ఎన్ని పూజలు చేసినా పురస్కారాలు చేసినా రానటువంటి భగవత్రి అనుగ్రహము కేవలము దాహం కొని ఉన్న వాళ్ళకి, దీనులకి, అన్నార్తులకి ఆహారం ఇవ్వగానే, మంచినీళ్ళు ఇవ్వగానే చక్కగా తీరుతుంది, భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది.
రమారెడ్డి.
కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ ఎండాకాలం పూర్తయ్యే వరకు చలివేంద్రాలు, మజ్జిగ చలివేంద్రాలు నిర్వహించాలని మా సంస్థ తరఫున కోరుకుంటున్నాం.